హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఈరోజు వెజిటేబుల్ పులావ్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్టే ఆనియన్, టొమాటో, క్యారెట్, పొటాటో, ఇది క్యాప్సికమ్ అనమాట, ఇది చిల్లీ, అండ్ ఇవి వచ్చేసి పట్టా లవంగం నార్మల్గా యూజువల్లీ యాడ్ చేసేదేను. సో ఇది వచ్చి ఈ స్టార్, ఇది బిర్యానీ ఆకు అండ్ ఇది యాడ్ చేసుకుంటున్నాం. సో ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బాస్మతి రైస్ని సోక్ చేయాలి కదా, సో నెక్స్ట్ ఆ ప్రాసెస్ చూద్దాం. హాయ్, నేనైతే two cups of basmati rice add చేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు త్రీ మెంబర్స్కి కాబట్టి నేను టూ కప్స్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలో మీరు అన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని వాష్ చేసేసి బాగా హాఫ్ అన్ అవర్ సోక్ చేయాలి. సో ఈ హాఫ్ అన్ అవర్ లోపల మనం వెజిటబుల్స్ అన్నీ బాయిల్ చేసుకోవచ్చు కాబట్టి నేను ఇప్పుడే సోక్ చేసుకుంటున్నాను అనమాట. యా, సోక్ అయితే చేసేసాను వాష్ చేసి. సో ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచాలి. బాస్మతి రైస్ అయినా ఏ రైస్ అయినా హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఏదో పెట్టడం మర్చిపోయా మర్చిపోయా అనుకుంటూ ఉన్నా. సో కొత్తమల్లి మాత్రం మర్చిపోయా అనమాట. నేను పుదీనా యాడ్ చేసుకోవట్లేదు, ఓన్లీ కొత్తమల్లి మాత్రం యాడ్ చేసుకుంటాను. సో కరివేపాకు లైట్గా ఒక రెండు, జస్ట్ ఫర్ స్మెల్ అనమాట, అంతే. అది కూడా యాడ్ చేసుకోవట్లేదు, నా దగ్గర డ్రై అయిపోయింది కాబట్టి నేను కరివేపాకు యాడ్ చేయాలనుకోవట్లేదు. మీరు కావాలనుకుంటే స్మెల్ కోసం యాడ్ చేసుకోండి. నాది చూడండి చాలా డ్రై అయిపోయింది అనమాట. సో అందుకోసమే వేద్దామా వద్దా అనుకుంటున్నా, వాష్ చేసి వేస్తా. కరివేపాకు కూడా ఒక ఫోర్ అయితే యాడ్ చేశాను, చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇందులోకి మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కావాలన్నమాట. నేనైతే ఇంట్లో రెడీ చేసుకోను కాబట్టి నేను బయట షాప్లోదే యూస్ చేస్తాను అన్నిటికీ. సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మీరు పక్కన పెట్టుకోండి రెడీగా. ఓకే, అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. కుక్కర్ అయితే వాష్ చేశాను. గాయస్, మీ దగ్గర ఉంటే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే బాబుకి రోజు డ్రై ఫ్రూట్స్ ఇస్తాం కదా, సో అందులో నుంచి కొన్ని సైడ్ చేసేసాను అనమాట. సో డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకోకర్లేదు, ముందు జస్ట్ మనకు ఆ లుక్ కోసమే అనమాట. నేను ఊరికే నాలుగే యాడ్ చేశాను, మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోండి. కుక్కర్ అయితే పెట్టేసాము. సో నెక్స్ట్ కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. మీకు నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్, లైక్ నాకు ఎంత కావాలో నేను అంత యాడ్ చేస్తాను, స్పూన్స్ క్వాంటిటీ కాదనమాట, నా ఇష్టం వచ్చినంత యాడ్ చేసుకుంటాను. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సోంపు మాత్రం వేసుకోవాలి. నేను ఇందులో ఆ ప్లేట్లో పెట్టలేదు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, సోంపు మాత్రం యాడ్ చేస్తాను. సో గైస్, ఆవాలు, జీలకర్ర, సోంపు మాత్రం నేను యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పట్టా, లవంగం, జీడిపప్పు, బిర్యానీ ఆకులు అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఆ ఫ్లవర్ చెప్పాను కదా, అది కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ జస్ట్ ఫ్లేవర్ కోసమే కాబట్టి సో ఫస్టే ఆయిల్లోనే యాడ్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే గీ కూడా వేసుకోండి. నేనైతే గీ ఇప్పుడు రెడీ చేయలేదు కాబట్టి గీ వేసుకోకుండా ఆయిల్ వేసుకున్నా. అట్ లాస్ట్ నేను గీ యాడ్ చేస్తాను ఆ రైస్ వేసే టైంలో. సో ఇవన్నీ వేసుకొని కొంచెం ఆ స్మెల్ వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. ఒక ఫ్లేవర్లో స్మెల్ వస్తుంది కదా, సో కొంచెం వెయిట్ చేయండి. చిటపట చిటపట అంటుంది కదా, సో అక్కడ వెయిట్ చేయండి. తర్వాత చిల్లీ అండ్ ఆనియన్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొంచెం వెయిట్ చేద్దాం. సో చూడండి, ఇప్పుడైతే అలా వచ్చింది కదా, చిటపట చిటపట అని వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనం గ్రీన్ చిల్లీ వేసుకొని ఆనియన్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఇంకా చిన్న స్లైసెస్గా కూడా మీరు కట్ చేసుకోండి. నాకైతే ఇలా కట్ చేయడమే వచ్చు, నేను ఇలానే కట్ చేస్తున్నాను. ఆనియన్ వేసిన తర్వాత కొంచెం బాగా ఇలా చేసుకోండి. ఆనియన్ బాగా ఇదవ్వాలి కదా, సో బాగా కలిపి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్ మాత్రం యాడ్ చేస్తాను. ఇప్పుడు నేనే సెల్ఫ్గా వీడియో తీస్తున్నా కాబట్టి అక్కడక్కడ వేసేవన్నీ స్కిప్ చేస్తున్నాను. సో చూడండి, ఆనియన్కి సాల్ట్ వేస్తే తొందరగా ఇదవుతుందన్నమాట. సో సాల్ట్ కొంచెం వేస్తాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాను. సో మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక మంచి ఫ్లేవర్ ఉన్న స్మెల్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే వేద్దాము, ఎందుకంటే టమాటో ఊరికనే ఇదైపోతుంది. వెజిటేబుల్స్ కొంచెం స్లో కాబట్టి ఫస్ట్ వెజిటేబుల్స్ వేసుకుందాం. సో వెజిటేబుల్స్ అయితే యాడ్ చేశాను. నేను తీసుకుంది వచ్చి carrot, potato and capsicum మీకు స్టార్టింగే చూపించాను. సో అవి మాత్రం యాడ్ చేసుకున్నా అనమాట. ఇప్పుడు లైట్గా సాల్ట్, మళ్ళీ అంటే వెజిటేబుల్స్లో కూడా సాల్ట్ రావాలి కదా, సో సాల్ట్. ఏంటి ఇంత లాంగ్ ప్రాసెస్ అనుకోకండి, నేను మీకు డీటెయిల్గా లైవ్లో చూపిస్తున్నా కాబట్టి లేట్ అవుతుంది, వీడియో కూడా లెంత్ తీసుకుంటుంది. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, గరం మసాలా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేస్తున్నా, టర్మరిక్.
అండ్ కొద్దిగా గరం మసాలా. నెక్స్ట్ ఇప్పుడు టమోటా వేసేద్దాం. రిష్ టొమాటో అయితే వేసేసాను. సో టొమాటో వేసేసిన తర్వాత కొంచెం లైట్గా, అంటే టొమాటోలోంచి వాటర్ లాగా వస్తుంది కదా, సో ఆ లెవెల్ వరకు లైట్గా ఇలా తీసుకుందాం. మొత్తం ప్రాసెస్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. నేను లైవ్లో చూపిస్తున్నా కాబట్టి కొంచెం మీకు లేట్ ప్రాసెస్లా ఉంటుంది, ఏమనుకోకండి. సో ఇందులోనే కొత్తమల్లి వేసేసేయండి బాగా, అది బాగా ఇదైపోతుంది కదా. కొత్తమల్లి నేను తీసుకున్న ఫోర్ లీవ్స్ ఆఫ్ కరివేపాకు కూడా వేసేసాను. చాలు, అంత ఎక్కువ కరివేపాకు అవసరం లేదనమాట. సో వేసుకొని ఒక టూ మినిట్స్ రివర్స్లోనే కుక్కర్ మూత పెట్టండి. సో ఇలా అయితే వస్తుంది. సో ఆ టైంలో మీరు, నేను two cups of basmati rice తీసుకున్నా కాబట్టి three cups of water add చేస్తున్నా. అంటే ఒక కప్కి ఒకటిన్నర కప్ వాటర్ అనమాట. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి. సో వెజిటేబుల్స్ అయితే ఉడుకుతున్నాయి. కొంచెం ఇంకొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత బియ్యం వేసుకుందాం. యాజ్ యూజువల్ మీకు చెప్పా కదా, నార్మల్ రైస్ అయితే ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేసుకోండి. బాస్మతి కాబట్టి ఒకటికి ఒకటిన్నర కప్పు అనమాట. సో ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు రైస్ యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ క్యారెట్ అంతా బాయిల్ అయ్యింది. ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేస్తాను. గైస్, రైస్ అయితే యాడ్ చేశాను. సో రైస్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ అనేది మీరు చెక్ చేసుకోండి. మీకు చెప్పినట్లు నేను నెయ్యి యాడ్ చేస్తాను అన్నా కదా, సో కొంచెం యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక్క విసల్ పెడతాను. సెకండ్ విసల్ వచ్చే టైంకి స్టాప్ చేయాలన్నమాట. కొంచెం బాయిల్ అవనిద్దాం. సో నేను విసల్ అయితే పెడుతున్నాను. విసల్ పెట్టిన తర్వాత first whistle complete and second whistle వచ్చే ముందు ఆపాలి. ఒక్క విజిల్ అయితే వచ్చింది. సో సెకండ్ విజిల్ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో గాయస్, టూ విజిల్స్ పెట్టేశాను. రైస్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో టేస్ట్ కూడా ఎలా ఉందో ఇంకా చూడలేదు. ఇదే లుక్, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. సో వెజిటేబుల్ పులావ్ రెడీ, అంతే అనమాట. సో ఓకే, అంతే ఈ వీడియో. ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో కలుద్దాం. Okay, bye bye.